I now request past multiple council chairperson Ramesh garu to respond.
ఉపాధ్యక్షులు జిల్లా గవర్నర్ లయన్ ప్రసాద్ గారికి, వేదిక పైన ఆహుతులైన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ మరియు లయన్స్ సోదర సోదరీమణులకు హృదయపూర్వక నమస్సులు. ఈరోజు మమ్మల్ని సన్మానించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సులు తెలియజేస్తూ, ఈ మీటింగ్ ప్రారంభంలో దుర్గాప్రసాద్ గారు ఒక మాట అన్నారు, ఇది చేపల మార్కెట్ కింద చేయకండి, నా మాటలు మీకు గాయం కలిగితే I'm so sorry అని చెప్పి. చేపలు నదిలో ఉంటాయి కాబట్టి నాకు ఆ మాట విన్న తర్వాత వెంటనే అనిపించింది, లయనిజం కూడా ఒక జీవనది లాంటిది. ఇది ఆ జీవనది ప్రవహిస్తూ ఉంటుంది, అది ఒక బిందువుగా ప్రారంభిస్తుంది, తర్వాత అనేక ఉపనదులు దాంట్లో కలుస్తుంటాయి. అదే లయనిజంలో మనం ఏంటంటే ఒక సభ్యుడిగా చేరతాం. ఉపనదులు అనే అనేక మంది సభ్యులతో జోన్ లెవెల్లో, రీజన్ లెవెల్లో ఏంటంటే ఉపనదులు కలుస్తుంటాయి. అది ఒక మహానది కింద మారుతుంది. మార్గ మధ్యంలో అనేక కొండలు వాగులు తగులుతుంటాయి, అడ్డుదడ్డంగా అటు ఇటు తిరగవలసి వస్తుంది. ఇక్కడ కూడా మనకు కూడా ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్లు వచ్చి ఒక్కొక్కసారి ఆ ఇబ్బందులు పడుతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో లోయల్లోకి ఆ నీరు పడుతుంది, అగాధాన్ని సృష్టిస్తుంది, హోరు వస్తుంది, అక్కడే ఇంద్రధనుస్సు వస్తుంది. సో ఆ కొండలు గుద్దుకుని ఆ లోయల్లో ఇంద్రధనుస్సు సృష్టించిన నూట ఏడు మందే ఈరోజు పూర్వపు జిల్లా గవర్నర్లు అనేవాళ్ళు పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఉన్నవారు. నూట ఏడవ పూర్వపు జిల్లా గవర్నర్ ఎవరంటే డాక్టర్ మన గోపాలరావు గారి స్థాయిలో అనేక మంది ఉంటారు. దానికోసమే ఆ జీవన స్రవంతి ఆ నదితో నేను ఎందుకు పోలుస్తున్నానంటే, ఒక మహా కుంభమేళా లాంటిది జనవరి నెల మన లైనేజ్లో మన స్థాపకుడు మెల్విన్ జోన్ ఫౌండర్స్ డే అని చెప్పి అప్పుడు చేస్తుంటాం. రెండవది, ఇంద్రధనస్సు సృష్టించిన ఆ నాయకులు దానికి ఆ నదిని కొనసాగిస్తున్నారు కాబట్టి పూర్వపు జిల్లా గవర్నర్లందరినీ కూడా సన్మానం చేయమని చెప్పి ఫిబ్రవరి నెలలో నిర్దేశించారు. ఆ ఇంద్రధనస్సు సృష్టించిన తర్వాత ఆ నీరు పాకాలి కాబట్టి, పంట పొలాలకు చేరాలి కాబట్టి దాన్ని పాకించే శక్తి ప్రజెంట్ రూలింగ్ గవర్నర్కి ఉంటుంది కాబట్టి డిస్ట్రిక్ట్ గవర్నర్ సన్మానం అనేది మార్చి నెలలో పెడతారు. ఇవన్నీ అయిన తర్వాత పంటకు నీరు చేరి సస్యశ్యామలం అవ్వాలి కాబట్టి ఆ పండించే అసలైన కారకుడు ఎవరంటే క్లబ్ ప్రెసిడెంట్ కాబట్టి ఏప్రిల్ నెలలో క్లబ్ ప్రెసిడెంట్లు సన్మానం చేయమంటారు. సో ఒక అద్భుతమైన శక్తిగా జీవన నిర్మాణం నిర్మించిన ఒక లయనిజం ఒక గొప్ప కార్ఖానా. దానికోసమే ఇది చేపల మార్కెట్ చేయకండి, ఏమైనా మాటలు గాయం కలిగితే క్షమించండి అని చెప్పి దుర్గాప్రసాద్ అన్న గారు అన్నారు. కానీ ఆ మాటలు గాయం కలిగి దాని నుంచి మనం నేర్చుకుంటే ఈ రోజు ఇక్కడ రావడానికి ఒక సార్థకత వస్తుంది.
లేదు అంటే ఆయన చెప్పినట్టుగా ఒక చేపల మార్కెట్ కిందే ఉంటుంది. సో లయనిజంలోకి వచ్చిన మనం డెఫినెట్గా ఆలోచించాలి, దాని యొక్క భావస్వరూపం మనం తెలుసుకోవాలి. ఆ జీవన నదిలో మనం అంతా కూడా ఏంటంటే పునీతులమై ఇప్పుడు ఎక్కడో కుంభమేళ గెలకల్లా లయనిజం ద్వారా సేవ చేస్తే చాలు, అదే మహత్తరమైన కుంభమేళ అవుతుంది. సో ఈ రోజున నూట ఏడు మందికి సన్మానం చేసి మా అందరికీ సన్మానం చేశారంటే అది నా వ్యక్తిగతం అనుకుంటే నా అజ్ఞానం, అది నాకు చేసింది కాదు. అది రెండు వేల పదకొండు పన్నెండులో నేను జిల్లా గవర్నర్గా ఉన్నప్పుడు అటు అమలాపురం నుంచి ఇటు పలాస వరకు నూట పదకొండు క్లబ్బులతో సుమారు మూడు వేల మంది సభ్యులతో ఏడు మంది రీజన్ చైర్పర్సన్స్, ఇరవై ఒక్క మంది జోన్ చైర్పర్సన్స్, నూట పదకొండు మంది లయన్స్ క్లబ్ సబ్ ప్రెసిడెంట్లు, వీళ్ళందరికీ చేసిన ఒక సన్మానం ఇది. సో ఆ రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరానికి ఆ స్మరించుకుంటూ ప్రపంచంలో ఉన్న నూట ముప్పై కోట్ల మందికి మనం చేయలేము కాబట్టి ఆ జెండాకి ఏ విధంగా శాల్యూట్ చేస్తామో రెండు వేల పదకొండు పన్నెండు తరపున నాకు చేసింది అంటే ఆ జెండాకు చేసిందే తప్ప అది డివిఎస్ రాజు రమేష్కి చేసింది కాదు అది. సో ఈ క్రెడిట్ అంతా కూడా ఏంటంటే రెండు వేల పదకొండు పన్నెండులో సహకరించిన ప్రతి క్లబ్ సభ్యుడికి, జోన్ చైర్పర్సన్స్కి, రీజన్ పర్సన్స్కి, అట్లాగే ఎంతమంది సేద తీర్చుకునే అవకాశం ఇచ్చిన లయనిజానికి ఆ ఫౌండర్ మహాశయుడు మెల్విన్ జోన్ని కూడా ఈ ఈ సందర్భంగా స్మరించుకుంటూ, ఇందాక మీరు చూసే ఉంటారు గవర్నర్ గారు కూడా సన్మానం చేద్దామంటే సీనియర్స్ అంతా కూడా వద్దు అని చెప్పి ఆ చైర్ పక్క తోయించేశారు. ఎందుకంటే గవర్నర్ గారిని సన్మానం చేయవలసింది నెక్స్ట్ మంత్ అది. సో ఆ సిస్టమ్ అట్లా మనం ఫాలో అవుతే అప్పుడు మీరు రండి మీరు రండి అని చెప్పి మనం అడుక్కోవాల్సిన పరిస్థితి రాదు. మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి క్యూలో లైన్ మెంబర్స్ ఉంటారు. ఈ రోజు మనం సిస్టమ్స్ని మర్చిపోతున్నాం, ఆ కస్టమ్స్ని మర్చిపోతున్నాం, మనం ఏంటంటే ఏం చేస్తున్నామో మర్చిపో ఏదో వస్తున్నాం ఏదో చేస్తున్నాం తప్ప మీ అందరినీ అర్థిస్తున్నాను, ఫోటోల కోసం ప్రాపకాల కోసం లయనిజంలో వద్దు, ఫోటోలు తీసుకునే ఆతృత కూడా చూపించొద్దు. హృదయాల్లో మమ్మల్ని గుర్తించుకుని హృదయాల్లో లయనిజాన్ని ఉంచుకుని అది అన్వయించుకుంటే అదే అసలైన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ యొక్క సన్మానంగా భావిస్తూ మీ అందరినీ కూడా ఏంటంటే అదే స్ఫూర్తితో బయటికి వెళ్ళండి, అదే స్ఫూర్తితో ఆహ్వానించండి. అప్పుడే ఈ past district governors Gajuwaka club వారు ఆధ్వర్యంలో నిర్వహించిన దానికి ఒక సార్థకత వస్తుంది తప్ప లేదు అంటే మీ సమయం మా సమయం బోల్డంత ఖర్చు ఇదంతా కూడా అంటే వృధా ప్రయాస అవుతుంది. సో నా మాటలు మీకు గాయం కలగాలని చెప్పి కోరుకుంటూ ఆ గాయాన్ని నుంచి ఒక ఆలోచన రేపెత్తాలని, ఆ ఆలోచనతో మన లైనిజాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, ఈ స్రవంతి అట్లాగే కొనసాగాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ మహత్తరమైన అవకాశం ఇచ్చిన జిల్లా గవర్నర్ గారికి అట్లాగే గాజువాక క్లబ్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.